హలో అండి, ఇంక ఇదైతే మామిడి చెట్టు అండి. ఇంకా మామిడి చెట్టుకు పూత, చెట్టు నిండా పూతుంది. ఇంకా కాయలు పిందెలు కూడా వచ్చేసాయండి. ఇంకా కొన్ని కొన్ని అయితే పెద్ద పెద్ద కాయలు కూడా అయ్యాయి. ఇంకా నెక్స్ట్ వచ్చే ఉగాదికి ఇంకా మనమైతే చెట్లు ఉగాది పచ్చడి అయితే చేసుకుంటాం కదండి. మామిడికాయలు, మామిడి పూత ఇవన్నీ వేసైతే ఇంకా మామిడి చెట్టు లుక్ అయితే ఇలా ఉంటుందండి. దానికి వచ్చిన పూత కాత నాతో పాటుగా మీరు కూడా చూసేయండి. ఇంకా మామిడి ఆకులు కూడా గుమ్మాలకు కట్టుకుంటారండి. ఇంకా ఆక్సిజన్ రిలీజ్ చేస్తాయని వాటి కింద నుండి మనం అటు ఇటు నడుస్తూ ఉంటే ఇంకా చాలా మంచిదని అయితే ఇంకా మామిడి కొమ్మల్ని శుభానికి చిహ్నంగా కూడా వాడతారండి. కంకణాల్లో కానీ ఇంకా పూజల్లో కానీ ప్రతి వాటిల్లో మామిడి కొమ్మలకైతే ప్రత్యేక స్థానం అయితే ఉంటుందండి. ఇంకా ఈ మామిడి చెట్టు అయితే ఇలా ఉందండి. మా చిన్న తమ్ముళ్ళ ఇంట్లో ఉంది ఈ చెట్టు అయితే. ఇంకా మరి thank you friends. మా Anu c/of srinu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం వెయిట్ చేయండి. ఉంటానండి. ఇంకా మామిడి చెట్టు కింద కాసేపు కూర్చొని అయితే కబుర్లు చెప్పుకున్నాము.